వరకు పోరాటం చేస్తామని చెప్పి.
మంథని ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ నాయకులు సమావేశమై మంత్రి శ్రీధర్ బాబుపై అసత్య ఆరోపణలు సహించబోమని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎల్ డివిజన్ అధ్యక్షులు మంథని సత్యం, మాజీ ఎంపీటీసీ చంద్రు రాజమల్లు, ఇతర నేతలు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న మంత్రిపై కొండ రవీందర్, కారెంగుల సురేష్ స్థాయికి మించి మాట్లాడుతున్నారని విమర్శించారు. అంబేద్కర్ చౌరస్తాలో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించిన నాయకులు శ్రీధర్ బాబు పట్ల అవమానకర వ్యాఖ్యలు తట్టుకోలేమని స్పష్టం చేశారు.
పేరుగా డబ్బులు ఇచ్చేమని మాట్లాడిస్తుండ్రా ఈ ప్రాంతంలో? మీరు ఏదన్నా ఉంటే మీ పార్టీ వివరాలు మాట్లాడుకోవాలి. మీ నాయకుడే రేపు మాకు జైలుకు పోతానికి రెడీ ఉన్నాడు సిబిఐ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత. మీరు మా గురించి మాట్లాడు, మా నాయకుడి గురించి వివరించుడు, మందాట కాడ కొబ్బరికాయ కొట్టిపోయినారంటే అరే ఆయన ఒక బ్రాహ్మణ అయినా చదువుకున్న ఆయన, ఆయనకు భక్తి ఎక్కువ, ఎక్కడైనా ఎక్కడ చేసినా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ నియోజకవర్గం సుభిక్షంగా మాట్లాడతారు తప్ప మా నాయకుడు ఏది పడితే అది మాట్లాడు. విలోచవరంలో మీరు కూరబోయిన శ్రీనివాస్ దగ్గర 2 ఎకరాల భూమి పట్ట చేయించి ఇంతవరకు మీరు ఇవ్వలేదు. భూమి దున్ని చూస్తాం అన్నారు. అసలు మీరు ఎలా బతుకుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీ దందాలని తెలియదా? మీరు మా నాయకుడి నుంచి మాట్లాడితే ఎట్లా? ఏదన్నా ఉంటే సిస్టంలో మాట్లాడాలి. చెప్తున్నాం ఖబర్దార్, బట్టలు కూడా తీసుకొడతాం మిమ్మల్ని. శ్రీధర్ బాబు అంటే ఆషామాషి కాదు. ఆయన గురించి ఎవరైనా కారంగ్ర సురేష్, నీ స్థాయి ఎంత, నువ్వేం మాట్లాడినావు గుర్తు చేసుకో ఒకసారి. ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
రంగారెడ్డి జిల్లా అత్తాపూర్ పోలీస్ స్టేషన్.